జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై. శ్రీ శివరామ దీక్షితుల వారికి జై. జై శ్రీధర స్వాముల వారికి జై. శ్రీ అచల సిద్ధూరు రమణ స్వామి వారికి జై. మనము నిత్యము ఏమి చేయుచున్నాము? నిత్యము ప్రాపంచిక వ్యవహారములు మాత్రమే చేయుచున్నాము. తరువాత పరమార్థ చింతన కలిగి ఉండాలని ఎవరో ఒకరు జ్ఞానంతో ఆలోచించి పరమార్థం వైపు వెళుతున్నారు. అలాగే ఇలాంటి పరమాత్మాన్ని మనం ఎప్పుడు తెలుసుకోవాలని పరితాపం కూడా చెందుతూ ఉన్నారు. పరితాపం ఉన్నవారికి పరమార్థం వివలను బహుశ్రమలైన కొరతందు కలుగకుండిన నరులకు పరబోధ తెల్ప అది దూరగలదా, నిర్బంధమున అది నిలువగలదా. హృదయ ఆరాటమున హృదయ ఆవేదనమున పారాడువానికే ఫలితము దక్కును, అది నిలువగలదా, నిర్బంధమున అది నిలువగలదా. కాబట్టి ఎవరికైతే జిజ్ఞాస ఉంటుందో వారికి మాత్రమే ఈ బోధ తెలుపమన్నారు. దావమ్మడిపోయి పిలిచేటోళ్ళకు చెప్పొద్దన్నారు. అహము చూపించేటోళ్ళకు చెప్పొద్దన్నారు. ఎటకారం చేసేట వాళ్ళకి చెప్పొద్దన్నారు. ఎవరైతే వినయ విధేయతగా గురువుకు ఉంటారో వారికి చెప్పమన్నాడు. అందుకే ఇక్కడ కృష్ణదేశికుల ప్రభు వారు కూడా ఒక కందార్థం చెప్పినాడు. ఏమని చెప్పాడు? ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయంగా గురు దేశికునికి శరణాగతుడవై, దేశికునకు శరణాగతుడవై త్రివిధ ప్రసాదంబులు కొని భవన స్థితి లేని పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్. భువిలో వారికి సాటి బల్పనెవ్వరు లేరు. అవిరాల భక్తి చే నీ రీతి నుండి ఈ పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్. కృష్ణదేశంలో చెప్పినాడు చూడు, ఎలాంటి శిష్యునికి చెప్పాలన్నాడు? పరిపూర్ణమైనటువంటి శిష్యుడు పరిపూర్ణమైనటువంటి శిష్యునకు గురువు ఎలా చెప్పినాడు? గురు కరుణ కటాక్షమునకు తో ఉన్నవాడు, గురు కరుణ కటాక్షం కలిగిన వానికి ఈ బోధ చెప్పమని చెప్పినాడు. ప్రవిమల చిత్తుడు అంటే పరిపూర్ణమైనటువంటి గురువుకు ప్రవిమల చిత్తుడు శిష్యుడు. శిష్యుడు ఎలాగ ఉండాలా? సవినయముగా అంటున్నాడు. ఇలా సవినయముగా అంటే కరుణ, ప్రేమ, జాలి, వైరాగ్యము, ప్రేమ, మమకారము ఇవన్నీ కలగోసుకున్నటువంటి గురువు శిష్యుడు మాత్రమే. ఇవన్నీ కలిగిన శిష్యుడు దేశకునకు శరణాగతుడైన. దేశకునికి ఎట్టున్నాలా? ముకులిత కరకములుండనై అంటే నా హృదయమంతను నువ్వే ఉండవు స్వామి అని ఎవరైతే శరణాగతులు గురు పాదము పట్టుకుంటారో వారికి ఏమని చెప్పున్నాడు? తానెవరు, జీవుడెవరు, దేవుడెవరు, తారకము, అమనస్కము, నుంచి సాంఖ్యము, ఇవి నాలుగింటిని తెలిపి తాను లేకుండా చేసుకోవడమే. కాబట్టి గురువుకు శరణాగతులు అయినప్పుడే ఇవన్నీ తెలిసిపోతాయి. మళ్ళీ ఏమంటున్నారు ఇక్కడ? త్రివిధ ప్రసాదంబుల్ కొని. త్రివిధ ప్రసాదములు అంటే ఏంటి? చెట్లకు పుట్లకు కాసే కాయలు కాదు ప్రసాదాలంటే. రూపంతో కూడుకున్నటువంటిది కాదు ప్రసాదం అంటే. రూపము లేనటువంటి దాన్ని చూపించి త్రివిధ ప్రసాదములు కొని అంటే ఏమంటాడు ఇక్కడ శిష్యుడు? గురువు ఏమంటాడు? ఈ ఉత్త బట్ట బయలు ఏమీ లేదని చెవిలో చెప్పెను.
హత్తుకొని ఉన్న ఎరుక చిత్తములో నాటుకొనెను. హత్తుకొని ఉన్న ఎరుక లేదని చిత్తములో నాటుకొనెను. ఇది ఈ ప్రసాదములు ఎప్పుడైతే నువ్వు కనుక్కుంటావో, ఈ మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదని నువ్వు తెలుసుకొని ఉంటావో, దాన్ని నీవు హృదయములో పెట్టుకొని మనన చేసుకున్నప్పుడే అది నీకు విశదీకరంగా అర్థమవుతాయి. ఆ ప్రసాదములు తీసుకొని చెప్తున్నారు. కానీ కొందరు గురువులు చెప్తా ఉన్నారు, ఖర్జూరాలు, అరటి పండ్లు, కలకండ అని చెప్తా ఉన్నారు. అవి ఖర్జూరాలు, అరటిపండ్లు, కలకండ తినడానికి బాగా రుచిగా టేస్ట్గా ఉంటాయి. అవి తీపు మధురము. ఆ మధురము అయినటువంటి దాన్ని తీసుకొని ఉండజూడమని చెప్తాడు. అది అద్వైతం అంతే. అది అద్వైతంలో అది ఉంటుంది. అచలములో, అచలం అంటే ఏంది? కదలని స్థితి, రూపనామాదులకు అందనిది ఏది ఉందో ఆ ప్రసాదాలను ఇక్కడ శిష్యునకు అందించమని చెప్పినాడు. అలాంటి దాన్ని నిడిచిపెట్టి కలకండ, చక్కెర, అరటిపండ్లు అంటే శిష్యుడు నిలబడతాడా? నిలబడలేడు. కాబట్టి ఇక్కడ ఎంతసేపు ఉన్నా మనం అచల బోధలోనే దీన్ని చూసుకోవాలి. కానీ అద్వైతాన్ని వాడు ఎరిగి వచ్చింటాడు శిష్యుడు వాటికి. కాబట్టి మళ్ళా నువ్వు దాన్నే చూపించే ఎట్లా ప్రసాదాలంటే? కాబట్టి చెప్తా అంటారు రకరకాలుగా గురువులు. ఆ గురువులు అందరూ చెప్పు మాటలన్నీ అన్ని చెవులో వేసుకొని నీకు ఏదైతే మనసులో స్థిరముగా నిలబడుతుందో దాన్ని నువ్వు తీసుకోవాలి. కానీ అందుకే మళ్ళా ఏమంటాడు, భవనాశాస్థితి లేని పద్ధతి విని నన్ను. భవనాశాస్థితి లేని అంటే నువ్వు ఏ దాన్నైతే కని ఉంటావో గురువు చెప్పిన దాన్ని విని, గురువు ఏం చెప్తాడు, చావు పుట్టుక లేని దైవాన్ని నీకు ఎరిగింపజేస్తాడు. తర్వాత నీవెవరో తెలుపుతాడు. తర్వాత నిన్ను లేకుండా చేస్తాడు. ఈ మూడిటిని ఎరగమంటాడు ఇక్కడ.
త్రివిధ ప్రసాదాలు అంటే ఇవి. ఈ మూడిట్లను ఎరిగి నీవు లేనివానిగా ఉండాలి. ఆ ప్రసాదాలు కనుక్కోవాలి కానీ ఈ ప్రసాదాలతో ఏముంటుంది? తింటే పాతే పాయ ఎలాగొచ్చు, అది జీర్ణం అవుతుంది, లోపలికి వస్తుంది, జీర్ణం అవుతుంది, బయటకు వచ్చాను. అవి కాదు, అవి ఉన్నాయి రకరకాలు చెప్తారు. అవి ప్రసాదాలు ప్రసాదాలు కాదు అవి. ఈ ప్రసాదాలు ఎవరైతే తీసుకుంటారో వారు స్థితప్రజ్ఞులు కాగలడు. సావు పుట్టుకలేని దైవాన్ని చూపించి మళ్ళా నీవెవరో తెలిపి మళ్ళా నిన్ను లేకుండా చేసేదే ఈ మూడు పద్ధతులే. ఇవి ప్రసాదాలుగా మనం భావించుకోవాలి. తర్వాత ఏం చెప్తాడు? భూమిలో వీరికి సాటి బోల్పానెవ్వరూ లేరు. అలాంటి దాన్ని ఎవరైతే తెలుపుతారో వారికి మించినటువంటి గురువు ఇక్కడ ఎవరు లేరు. ఈ భూమిలో, భూమిలో అంటే ఈ ధరలో, ఈ ధరలో, ఈ భూమిలో వీళ్ళకు మించినటువంటి గురువులు ఇంకా లేరు నైనా. వారు తప్ప నిన్ను కడతీర్చేవాడు. కాబట్టి వారికి మించినటువంటి దైవము ఈ భూమిలో లేదు అంటాడు. ఈ భూమిలో లేదని చెప్తాడు. అందుకే గురువు మించిన దైవం ఇంకొకటి లేదని మనం అర్థం చేసుకుని గురుకరుణకు పాత్రలు కావాలి. గురుకరుణకు పాత్రలైనప్పుడే ఈ జన్మ రాహిత్యం అవుతుంది కానీ ఈ బోధ అంతా దృఢమవుతుంది. కానీ నువ్వు ఏ దాన్ని తెలుసుకోవాలని గురుపాదం పట్టినావో దాన్ని తెలుసుకొని జన్మరణ ప్రవాహం నుండి బయటపడమని చెప్తాడు గురుదేవుడు. అందుకే కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని భావించుకొని మరలా జన్మ లేకుండా చేసుకోవడమే ఈ యొక్క సిద్ధాంతం యొక్క లక్షణం, అచల సిద్ధాంతం. జై సద్గురునాథ ప్రభురాజుకు జై. శ్రీ అచలానంద నాగరాజ స్వామికి జై. శ్రీ అచల శ్రీ దువ్వూరు రమణయ్య స్వామి వారికి జై. జై సద్గురునాథ ప్రభురాజుకు జై. తర్వాత మరలా ఇంకొక కందార్థం చెప్పుకుందాం. పలుకున పలుకను రాకను తలపో ఇదమనిన మదికి తగలక ఎప్పుడు మునుగుచ్చ సందులేకను కలిగున్నది బట్ట బయలు కదరా మాయన్న, ఇదిగో చూడు కదలాదోయన్న.
పలుకన్న పలుకాక తలపన్న తెరుగాక చలి ఎండ వానల నలయాక నిలచుంది, ఇదిగో చూడు కదలదో ఎన్న. ఉంటుంది. పలుకున పలుకక మదికి తగలక ఎప్పుడు. అది పరిపూర్ణ దైవం ఎట్లా ఉందంటే మన కళ్ళ ముందర ప్రత్యక్షముగా కనపడుతున్నా కానీ అది మనము దాన్ని ఎరగకుండా ఉన్నాము. ఎందుకు? అది రూపంతో కూడుకున్నటువంటి కాదు కాబట్టి. రూపంతో కూడుకున్నదైతే దాన్ని చూస్తావు నువ్వు. రూపం నామాదులు లేని దాన్ని నువ్వేం చూస్తావు? కాబట్టి అది మన కళ్ళెదురు కట్ల ప్రత్యక్షంగా కనబడుతున్నాయని అది మన మదికి మన మస్తకానికి ఎక్కడంలే. అది ఎక్కించుకోవాలంటే ఎట్లా? గురు సంజ్ఞ ద్వారా ఎక్కించుకోవాలి. గురువే దాన్ని చూపించగలడు. గురువు చూపించానే ఇంతటి దైవాన్ని నేను నా కళ్ళ ముందర ఘటం ఎదుట పెట్టి చూపినట్లు చూపినే, అయినా కానీ ఇన్ని సంవత్సరాలు నేను చూస్తూ ఉన్నా ఆ దైవాన్ని నేను కనుగొనలేకపోతున్నానని నువ్వు ఆశ్చర్యపోతావు, ఆశ్చర్యవంతుడవుతావు. అంతేనా? అంటే ఇక్కడ ఇంత సులభంగా అచల గురువులు దైవాన్ని చూపిస్తారా అనే భ్రమలో నువ్వు ఉండిపోతావు. మళ్ళా ఆ భ్రమను తీసేస్తాడు. ఆ భ్రమను ఎప్పుడైతే నువ్వు తీసేసుకుంటావో నీ జన్మ సాఫల్యమవుతుందని చెప్తావు. అది ఎట్లా ఉంది? ములుగుచ్చ సందు లేకను అంతటా నిండి నిమిడీకృతమై ఉంది. ఎక్కడ కానీ సకల దేశాల యందు, సకల కాలముల యందు, సకల వస్తువుల యందు నిండి నిమిడీకృతమై ఆది మధ్యాంతరహితమై అనంతమై శాశ్వతమై సనాతనమై నిర్గుణమై నిరంజనమై అంతటా ములుగు సూది కొన మోపన సందు లేక అంతటా ఉన్నది. నువ్వు కూడా అందులోనే ఉండవు, అందులోకే వస్తున్నావు, అందులోనే ఉన్నావు, అందులో అంటే మళ్ళా తిరిగి అందులోకే వెళ్ళిపోతున్నావు. కాబట్టి ఆ బయలును ఎప్పుడైతే చూసినావో నేను లేనివాడవని నీ మనసులో నువ్వు తలంచుకోలేను. అందుకే అది చలికి కానీ, ఎండకు కానీ, వానకు కానీ, ఏ దానికి కానీ అది తడుసుకోదు, భయపడదు. భయపడేదంతా ఎరికే.
అన్ని వికారాలు పడేది ఈ ఎరికే. దానికి ఏ వికారాలు లేవు. కాబట్టి దీన్ని మీరు పరమార్థములో దీన్ని బాగా విచారించుకుంటే ఇది ఎప్పటికీ లేనిది. ఏది లేనిది? ఈ నేను అనేది ఎప్పటికీ లేని ఎరుక అని నువ్వు నిరూపణ చేసుకొని నీవు జనన మరణ భ్రాంతి నుండి విముక్తి పొందుతావని నేను కోరుకుంటూ మనస వాచన కర్మన సెలవు తీసుకుంటున్నాను. ఇక జై సద్గురునాథ ప్రమర.